మానవ చరిత్రలో వేద సంస్కృతి అతి ప్రాచీనమైందని, వేదం నుంచి ఏర్పడిన మొదటి భాష సంస్కృతమన్నారు త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి. సంస్కృతం తర్వాత లోకానికి చేరిన భాష తెలుగు అన్నారు. తెలుగు సంగమం సంక్రాంతి వేడుకలలో ఇంద్రసేనారెడ్డి పాల్గొని మాట్లాడారు. నార్సింగిలోని ఓం కన్వెన్షన్ ఈ తెలుగు సంగమం సంక్రాంతి సమ్మేళనం 2025ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్వామి విశ్వయోగి మహారాజ్, త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి హాజరై జ్యోతి వెలిగించి ప్రారంభించారు. తెలుగువాడిగా పుట్టడం ఎన్నో జన్మల పుణ్యం అన్నారు ఇంద్రసేనారెడ్డి. సమ్మేళనంలో గంగిరెద్దుల విన్యాసాలు, పేరిని ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. మధ్యప్రదేశ్ బీజేపీ ఇన్ఛార్జి మురళీధర్ రావు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి దాంట్లో కల్చరల్ కస్టమ్స్, కల్చరల్ కస్టమ్ లా అనేటువంటిది కూడా ఉంది. మనం ఈరోజు 75 సంవత్సరాల రాజ్యాంగాన్ని రచించినటువంటి సంవత్సరంగా మనం కార్యక్రమాలు నడుపుకుంటున్నాం. సంస్కృతికి సంబంధించినటువంటి కస్టమరీ లాస్ ఏవైతున్నాయో రిటర్న్లో ఎక్కడ లేవు. కానీ ఇది నా కస్టమ్స్, ఇది నా యొక్క పద్ధతి అనేటువంటి దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. సృష్టి పుట్టినప్పటి నుండి కూడా ఆ రకమైనటువంటి అన్రిటర్న్డ్ కల్చరల్ కస్టమ్స్ అనేటువంటి ఉన్నాయి. వాటిని తరతరాలుగా ఆచరిస్తూ వస్తున్నారు. భాష లేకున్నా, లిపి లేకున్నా కానీ ఈ కస్టమ్స్ని ఫాలో చేసేటువంటి అనేక తెగలు ఉన్నాయి.